Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇవైతే మనం చూస్తున్నవి అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన అక్షింతలండి. స్వామివారి దయ వల్ల ఈ స్వామివారి అక్షింతలు మా వరకు వచ్చాయి. అక్కడికి అందరూ వెళ్ళలేరు కాబట్టి రాములవారి అక్షింతలు పంచే కార్యక్రమం రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళైతే దేశమంతా అక్షింతలు పంచిపెడుతున్నారు. 22వ తారీఖు రోజు గుడి ఓపెనింగ్ ఉంది కాబట్టి ఈ అక్షింతలు అయితే మనము ఫ్రెష్గా కొన్ని అక్షింతల్లో కలుపుకొని పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. మనం ఏదైనా ముఖ్యమైన పనులకి వెళ్ళేటప్పుడు రెండు అక్షింతలు తీసుకొని శిరస్సు మీద వేసుకుంటే మంచిది. దీపారాధన చేసేటప్పుడు శ్రీరామ జయరామ జయ జయ రామ అని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. ఈ అక్షింతలు ఇచ్చిన వాళ్ళైతే వేరే అక్షింతల్లో కలుపుకొని ప్రతిష్టాపన రోజు 5 దీపాలు వెలిగించాలని అయితే చెప్పారు.